Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. మనం ఈరోజు పరమాత్మ జ్ఞానంలో శ్రీ గురుదత్త ప్రభుల యోగ సాధనలో భాగంగా ఈరోజు వీడియో అండి. ప్రాణస్వరూపమే పరమాత్మ. మండుకోపనిషత్తు ప్రాణస్వరూపము పరమాత్మే. వేదాంతానికి మణిదీపాల వంటి మంత్రాలు తృతీయ ముండకంలో ఉన్నాయి. ఒక చెట్టు మీద స్నేహంతో కలిసి ఉండే రెండు పక్షులు ఉన్నాయి. వాటిలో ఒకటి ఆ పిప్పాలి చెట్టు పళ్ళు తింటుంది. మరొక పక్షి ఏమి తినకుండా చూస్తూ కూర్చుంది. మొత్తం వేదాంతం రెండు పక్షుల రూపంలో సూక్ష్మంగా చెప్పబడింది. ఒక పక్షి జీవాత్మ, అది ఐహిక దృష్టితో దైవ చింతన లేని మోహంతో దుఃఖిస్తుంది. దాని పక్కనే అదే చెట్టు మీద ఉన్న రెండో పక్షి పరమాత్మ. మహామహిమాన్వితమైన పరమాత్మను చూస్తూ జీవాత్మ దుఃఖాన్ని పోగొట్టుకుంటుంది. పరమాత్మను దర్శించిన విద్వాంసుడు పాపపుణ్యాలకు అతీతుడై అతన్ని చేరుకుంటున్నాడు. అన్ని ప్రాణాలలోని ప్రాణస్వరూపం పరమాత్మే. దీనిని తెలుసుకున్నవాడు పండితుడై మౌనంగా ఉంటున్నాడు. నిరంతరం ఆత్మతత్వంలో క్రీడిస్తూ ఆనందిస్తూ క్రియాశీలి అయి బ్రహ్మవేత్తలతో శ్రేష్ఠుడు అవుతున్నాడు. శౌనక సత్యం, తపస్సు, సమ్యక్ జ్ఞానం, బ్రహ్మచర్యంతో ఆత్మను తెలుసుకోవచ్చు. దోషరహితులైన యోగులు శుభ్రము జ్యోతిర్మయము అయిన పరమాత్మను శరీరంలోనే చూడగలుగుతారు. సత్యమే జయిస్తుంది, అసత్యం గెలవదు. సత్యంతోనే దేవయాన మార్గం ఏర్పడుతుంది. ఋషులు కోరికలను జయించిన సత్పురుషులు ఈ మార్గం ద్వారానే పరమపదానికి చేరుకుంటున్నారు. పరబ్రహ్మం దివ్య కాంతితో ఊహకందని రూపంతో సూక్ష్మాతి సూక్ష్మంగా దూరాతి దూరంగా ఉంటుంది. హృదయ గుహలో దాగిన ఆ పరబ్రహ్మాన్ని యోగులు తమలోనే చూడగలరు. దానిని కళ్ళతో చూడలేరు, వాక్కుతో వర్ణించలేరు, ఇంద్రియాలతో, తపస్సుతో, యజ్ఞ యాగాది కర్మలతో గ్రహించలేరు.
జ్ఞానంతో పరిశుద్ధుడై ధ్యానించేవాడు నిరాకారమైన పరబ్రహ్మను చూడగలుగుతాడు. అదే ఆత్మ సాక్షాత్కారము. పంచప్రాణాలతో ఉన్న శరీరంలో అనురూపంలో ఉన్న ఆత్మను మనసుతో తెలుసుకోవచ్చు. మానవుల మనస్సును ఇంద్రియాలు గట్టిగా చుట్టుకొని ఉన్నాయి. నిగ్రహంతో ఇంద్రియాల నుండి మనస్సును వేరు చేస్తే స్వచ్ఛమైన మనస్సులోని ఆత్మ సాక్షాత్కరిస్తుంది. పరిశుద్ధ మనుషుడైన ఆత్మజ్ఞాని ఏ లోకాలను కోరుకుంటే ఆ లోకాలను పొందుతాడు. కోరికలన్నీ నెరవేరుతాయి. కనుక ఆధ్యాత్మిక సంపద కోరుకునేవారు ఆత్మజ్ఞానం కలిగిన మహాత్ములను ఆశ్రయించి అర్చించాలి. ద్వితీయ ఖండం శౌనక ఆత్మజ్ఞాని మాత్రమే దివ్యము, కాంతిమంతము, విశ్వవ్యాప్తము అయిన పరంధామాన్ని తెలుసుకుంటాడు. అటువంటి బ్రహ్మజ్ఞుడైన గురువును ఏ కోరిక లేకుండా ఉపాసించిన వారు జనన మరణ చక్రం నుండి బయటపడతారు. ఇంద్రియ సుఖాల కోసం ఆరాట పడేవారు ఆ కోరికలు తీరేవారికి మళ్ళీ మళ్ళీ పుడతారు. ఆత్మజ్ఞానంతో కోరికలను ఆత్మలో లీనం చేసిన వారి కోరికలు నశించిపోతాయి. నయమాత్మ ప్రవచనేన లభ్యో నా మేధాయ నా బహుధా శృతేన. ఒక దంపుడు ఉపన్యాసాలతో, మేధాశక్తితో, శాస్త్రాధ్యయనంతో ఆత్మజ్ఞానం కలగదు. ఎవరు ఆత్మ సాక్షాత్కారాన్ని సంపూర్ణంగా కోరుకుంటారో వారికి ఆత్మ దర్శనం అవుతుంది. తన స్వరూపాన్ని ఆత్మ స్వయంగా వివరిస్తుంది. దృఢ సంకల్పం లేకుండా అజాగ్రత్తగా మిడిమిడి జ్ఞానంతో తపస్సు చేసేవారికి ఆత్మజ్ఞానం కలగదు. మనోబలం, శ్రద్ధ, ఆత్మ జిజ్ఞాస సంపూర్ణంగా సాధన చేసేవాని ఆత్మ మాత్రమే పరబ్రహ్మలో లీనమవుతుంది. ఆత్మదర్శనాన్ని పొందిన ఋషులు జ్ఞానతప్తులై రాగద్వేషాలు లేనివారు, ప్రశాంత చిత్తులు, పరమాత్మ స్వరూపులు అవుతారు. అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మను అన్ని చోట్ల దర్శించగల ధీరులు ప్రాజ్ఞులై అన్నిటిలో ప్ర ప్రవేశించగలుగుతారు. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగార్యాత్య శుద్ధ సత్వ తే బ్రహ్మ లోకేషు పరంతకాలే పరామృత పరిముచ్చంతి తీరః.
సన్యాసులు ఎక్కడ కనపడినా నమస్కరించాలి. వెంటనే ఈ మంత్రాన్ని చదవటం సాంప్రదాయం. భారతీయ వేదాంతానికి ముండకోపనిషత్తుకు ఇది ప్రాణం లాంటిది. వేదాంత విజ్ఞానాన్ని స్పష్టంగా తెలుసుకున్నవారు యతులై శుద్ధ సత్వులై సన్యాస యోగాన్ని పొందుతారు. బ్రహ్మలోకానికి చేరి మోక్షాన్ని పొందుతారు. అప్పుడు వారి పదిహేను కళలు వాటి స్థానాలకు చేరుకుంటాయి. ఇంద్రియాలు పంచభూతాలలో కలిసిపోతాయి. కర్మలు జీవాత్మ పరబ్రహ్మలో లీనమవుతాయి. బ్రహ్మజ్ఞానం వల్ల శోకం, పాపాలు నశిస్తాయి. హృదయంలోని ముడులు విడిపోతాయి. విముక్తుడైన వాడు అమృతతత్వాన్ని పొందుతాడు. శౌనక, శ్రద్ధగా కర్మలు చేసేవారు, వేదాధ్యయనం చేసేవారు, శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు, ఏకార్షి అయిన అగ్నికి ఆహుతులిచ్చేవారు, యథావిధిగా శిరోవ్రతాన్ని ఆచరించేవారు మాత్రమే ఈ బ్రహ్మ విద్య వినడానికి అర్హులు. అటువంటి వారికి ఉపదేశించాలి. ఇది సత్యం. దీనిని పూర్వం అంగీరసుడు తన శిష్యులకు నియమబద్ధంగా చెప్పాడు. వ్రతాచరణ లేనివాడు ఈ ముండకోపనిషత్తును వినవచ్చు, చదవచ్చు. ఋషుభ్యో నమః. జయ గురుదేవ దత్త. వేరువేరు పేర్లు గల నగరాలు సముద్రంలో కలిసి పేర్లను ఆకారాలను కోల్పోతున్నట్లు విద్వాంసుడు తాను నామరూపాల నుండి విముక్తుడై పరత్పరుడై పరబ్రహ్మాన్ని చేరుకుంటున్నాడు. పరబ్రహ్మతత్వం తెలిసినవాడు పరబ్రహ్మ అవుతాడు. అతని వంశంలో బ్రహ్మజ్ఞానం కలిగిన వారే పుడతారు. జై గురుదేవ దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.